హాయ్ అండి, రవ్వదోశ ఈ విధంగా వేస్తే చాలా బాగా వస్తుందండి. టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ, పావు కప్పు మైదా, అరకప్పు బియ్యపిండి వేసాక కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన అల్లం, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా కలపాలి. పొడిపిండి కలిపాక ఒక నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఇంకా కొద్దిగా బాగా పల్చగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక పదిహేను నిమిషాలు నాననివ్వాలి. అప్పుడే దోశ బాగా వస్తుందండి. నేను తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసాను. మీకు కావాలంటే కొత్తిమీర, క్యారెట్ తురిమిని వేసుకోవచ్చు. మా పిల్లలు అవన్నీ వేస్తే తినరండి ఇష్టంగా, అందుకే నేను లైట్గా అన్నీ తక్కువ వేసాను. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కాక ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక నూనె వేయాలండి. మంచిగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేసినా కూడా ఈజీగా అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. రవ్వదోశ రెడీ అయిందండి, చాలా టేస్టీ.